హల్లెలూయా. అవిధేయతలు అంటే అండి, మనం ఆరాధన చేస్తాం, వారం వారం ఆరాధనకి వెళ్తాం. సంవత్సరంలో యాభై రెండు వారాల్లో కూడా ఒక్క ఆరాధన కూడా మిస్ అవ్వకుండా, అయ్యా నేను ఒక్క ఆరాధన కూడా మిస్ అవ్వకుండా నేను ఆరాధన చేశానయ్యా, ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా వెళ్ళిపోయింది, రెండు వేల ఇరవై ఐదు అంతా నేను ఒక్క ఆరాధన కూడా మిస్ అవ్వలేదు బాబు, చక్కగా చేశాను. కానీ దేవుడు అంగీకరించడు. కానీ దేవుడు అంగీకరించడు.
అంగీకరించు.
నామకార్థంగా చేశామా, మనస్ఫూర్తిగా చేసామా? మనస్ఫూర్తిగా ఆయన మన తాకేడా? మన ఆత్మ ఆయనది అవ్వాలి, ఆయన ఆత్మ మనది అవ్వాలి.
మన
నీలో నేను, నాలో నువ్వు, నీలో నేను, అలా ఆరాధన చేస్తేనే ఆయన అంగీకరిస్తాడంట.
నాలుగు
అయితే ఈ చిన్న చిన్న అవిధేయతలు ఏంటో అయితే మన ఈ బైబిల్ గ్రంథంలో కూడా అండి గొప్ప వెలుగు వెలిగారంట కొంతమంది. ఒక గొప్ప ఒక ఊపు ఊపేశారంట. అలా ఊపేసి వెలిగిన వాళ్ళు రాను రాను ప్రార్థనలో పడిపోయిన వాళ్ళు కూడా గ్రంథంలో ఉన్నారు. ఎవరో అయితే ఇప్పుడు ఎవరినన్నా అన్న అనుకున్నా తిట్టారు, అవునా కదా? గ్రంథంలో వాళ్ళే చూద్దాం. గ్రంథంలో అంటే గొప్ప వెలుగు, అసలు దేవుడి కోసమే వీళ్ళు పుట్టారా, అయ్యి బాబు దేవుడి పెట్టలేనా వీళ్ళు, అయ్యి బాబు అని ఒక్క వెలుగు వెలిగిన వాళ్ళు అలా రాను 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 ప్రార్థనలో పడిపోయారంట.
పడిపో.
ఎవరున్నా ఎవరు లేకపోయినా అక్కడ ఈ ఆత్మ ఆత్మకే ఒక్క నువ్వు ఏకాకి అంతే, ఎవరినైనా పట్టించుకోకూడదు. వాళ్ళు ఎవరో ఎలా ఉంటే దేవుడు నమ్ముకుని ఎలా ఉంటే నాకెందుకు, నాకెందుకు, నా ఆత్మ నిన్ను చూడాలి. అలా ఉన్న వాళ్ళే అక్కడ అవిధేయత నుంచి దాటుతారు, లేకపోతే అవిధేయతలో పడిపోతామంటే అండి. అసలు ఈ అవిధేయతలు ఏంటో, ఇలా పడిపోయిన వాళ్ళు ఎవరో ఒక్కసారి చూసుకుందాం. బాప్తిసం తీసుకున్నప్పుడు చాలా హుషారుగా ఉంటాం, అబ్బా దేవుడు మార్గం టికెట్ తీసేసుకున్నాను, ఇంకెప్పుడు చచ్చిపోయినా నేను పరలోకం ఏమీ వెళ్ళం. తర్వాత రాను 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 బాప్తిసం ఎందుకు తీసుకున్నానా, ఎందుకు ఆ మార్గంలోకి వెళ్ళిపోయినా, ఎందుకు ఎలా వచ్చేసిందియా అని అనేక బాధపడ్డ మనసు అంటూ ఉండదంట. అనేక బాగా బాధపడ్డ పాస్టర్ గారి విశ్వాస గారి అందరూ ఉంటారంట. ఎంత దైవజనాన్ని అనుకుంటారంట, ఏంటి ఇది నాకేంటి ఇది అనుకుంటామంట. అయితే అలా అంట గ్రంథంలో సంసోను ఉన్నాడంటే, ఆ సంసోన్ అంటే అండి అతడు ఎందుకు పుట్టాడు? ఒక నజీర్. నజీర్ అంటే ఒక దేవుని కార్యం కోసం పుట్టాడు సంసోన్. ఆ దేవుని కార్యం కోసం పుట్టి అయితే అక్కడ నా దేవుడి కార్యం ఏంటి? దేవుని పిల్లల్ని రక్షించాలి, దేవుని పిల్లల్ని రక్షించాలి. గాడిద దవడతో దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన వీరుడు సంసోన్ అంటే ఒక గాడిద ఎముక దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన వీరుడు సంసోన్. అలాంటి వాడు స్త్రీల బలహీనుడైపోయాడు, స్త్రీల బలహీనుడైపోయాడు. చూడమ్మ న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనం.
సంసోను తిమ్నాతుకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతిని చూచెను.
సంసోను తిమ్నాతుకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెల్లో ఒకటి చూచాను. హల్లెలూయా. మళ్ళీ చూడండి పదహారు అధ్యాయం ఒకటో వచనం.
తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతెను చూచి ఆమె యొద్ద చేరెను.
తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యను ఒకతను చూచి ఆమె వద్ద సరిగ్గా వేశ్యను ఒకతను చూసి ఆమె వద్ద చేరి. మళ్ళీ చూడండి పదహారు అధ్యాయం నాలుగో వచనం.
పిమ్మట అతడు దెలీలాను స్త్రీని మోపించగా సర్దారులు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో నీవు అతన్ని లాలన చేసి అతని గొప్ప బలమును దేనిలోనున్నదో మేమెలాగూ అతని గెలవగలమో తెలుసుకొనుము.
పిమ్మట అతకు లోయలో ఉన్న దెలీలాను స్త్రీ ఫిలిష్తీయులు సర్దారులు ఆమె వద్దకు వచ్చి ఆమెతో నీవు అతన్ని లాలన చేసి అతని గొప్ప బలమును దేనిలో ఉన్నదో మేము ఎలాగో అతని గెలవగలమో తెలుసుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. స్త్రీల బలహీనుడైపోయాడు. అసలు అతనికి తిమ్నాథ్కి ఎందుకు వెళ్ళాడు? తిమ్నాథ్ గాజా వేశ్యలుండే ప్రదేశం. అక్కడ ఎవరుంటారు? వేశ్య స్త్రీలు ఉంటారు. ఆ వేశ్య స్త్రీల దగ్గరికి వెళ్ళాడు. కళ్ళు చెదిరితే ఒళ్ళు చెదిరిపోద్ది. వెంటనే ఏం చేసింది ఆ స్త్రీ? ఇంకా చదివితే అతని బలం ఎక్కడుంది? నాజీరు వెంట్రుకల్లో ఉంది. నాజీరు నాజీరుకి తల మీద కత్తేయరు అంటే పవర్ ఉంటుంది. ఆ పవర్ని తీసేసింది. తెల్లారేటప్పటికి ఏం చేసింది? అది అర్థమైందండి. అంటే పవర్ పోయింది. ఇక్కడ సంసోను బట్టి మనకి ఏం తెలుస్తుందంటే పురుషుడు ఏకపత్ని వ్రతుడిగా ఉండాలి. అతడు కనుక వేరే వేరే స్త్రీలతో కనుక అతడు సాంగత్యం పెట్టుకుంటే కనుక అతని శక్తి పోవడమే అతని ఇల్లు నాశనం అయిపోతుంది, అతని ఇల్లు దరిద్రము చుట్టబడుతుంది అని గ్రంథం సెలవిస్తుంది.
ఆ.
సం సంసోను ఏంటి ఎంత వీరుడు, వెయ్యి మందిని ఒక్క గాడిద దవడ ఎముకతో చంపేశాడు. వెయ్యి మందిని చంపాడు. అక్కడ దేవుడు అంత శక్తిని అటువంటి శక్తిని పోగొట్టేసుకున్నాడు. ఎందుకు?
సేమ్.
మోహం, కామంతో పోగొట్టేసుకున్నాడు. చూడమ్మా దావీదు, అలాగే దావీదు మోహంతో ఏం చేశాడంట? నే సాయంకాలం నైవేద్యం టైం అయిపోతుంది కాబట్టి వాక్యాలు చెప్పి సాయంకాలం నైవేద్యం అతను సాయంకాలం చేతులెత్తి ప్రార్థించేవాడంట ప్రతిరోజు సాయంకాలం. ఆ రోజు సాయంకాలం మిద్ది మీదకి వెళ్ళాడంట. ప్రార్థన మర్చిపోయాడు.
ఉమ్.
ప్రార్థన మర్చిపోయి మిద్ది మీద అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు.
ఉమ్.
ఎవరితో పాపంలో పడిపోయాడు?
ఎస్.
బేత్షెబాతో పాపంలో పడిపోయాడు.
పాపం.
ఎందుకు? ఆ టైం ఏం టైం? నీ టైము ప్రార్థన చేసే టైము.
ప్రార్థనా టైం.
ప్రార్థన వదిలేసావు. ఇప్పుడు ప్రార్థన వదిలేసి మనం అటు ఇటు సీరియల్స్ దగ్గర కూర్చున్నామా? ప్రార్థన వదిలేసి సీరియల్ దగ్గర కూర్చున్నామా? అపవాది ఎలాగన్నా కాటేసేది మన బిడ్డల్ని.
ఉమ్.
మన ఏం కాటేది? ఒక్కసారి మనం ఎక్కడ బాధపడతామో అక్కడ కొడుతుంది.
అది.
ఎవరి దగ్గర మనం బాధపడతామో ఆడ కొడుతుంది.
ఉమ్.
అర్థమైందండి? మనకేమో చక్కగా ఎంజాయ్ చేయి చేయి టీవీ చూడప్పుడు తర్వాత సీరియల్ ఏమైపోతుందో, తర్వాత స్టోరీ ఏంటో, ఆ చీర ఏంటో, వాళ్ళందరూ సీరియల్ దగ్గర కూర్చున్నారు, వాళ్ళందరూ షాప్లోకి వెళ్ళారు, అక్కడ ఏం జరిగిపోయిందో, ఆ పెళ్ళిలో ఏం జరిగిపోయిందో. కాదు కాదు, ప్రార్థన చేసే టైంలో ప్రార్థన చేయాలి. దావీదు అలా ప్రార్థన చేసే టైంని అక్కడ మిద్ది మీద అటు ఇటు తిరిగాడు. సాతానికి అవకాశం ఇచ్చేసాడు. సాతానికి అవకాశం ఇచ్చి అటు ఇటు తిరిగాడు, బెత్షెబాతో పాపంలో పడిపోయాడు. అలాగే అది మోహం.
ఇప్పుడు సంసోను గర్వం, నేను బలవంతుణ్ణి అన్న గర్వం. ఇక్కడ దావీదుకి మోహపు కామం. అయితే కయీను నరహంతకుడు. కయీను ఎవరండి? అసూయ వచ్చేసింది కయీనికి. కానీ దేవునికి మొట్టమొదట బలిపీఠం కట్టిన వ్యక్తి కయీనండి. అబ్రహాం దీవెన అబ్రహాం దీవెన అంటాం, కానీ దేవుడికి మొట్టమొదటిసారి బలిపీఠం కట్టిన వ్యక్తి కయీను. కానీ తర్వాత దేవుడు హేబెలు బలి అంగీకరించాడు, కయీను బలి అంగీకరించలేదు. వెంటనే కయీను ఏం చేశాడు? హేబెల్ని రక్తం మొరపెట్టిందండి. హేబెలు రక్తం మొరపెట్టింది. ఇక్కడ దేంతో చేశాడు? అసూయ. ఇక్కడేంటి? అసూయ. సంసోనేమో శక్తిమంతుడు, నాకేంటి బలవంతుణ్ణి, నేను ఏం చేసినా జరిగిపోద్ది అని స్త్రీల దగ్గరికి వెళ్ళాడు. ఏం దేవుడు ఏం చేశాడు? ఆ బలం మొత్తం ఓడగొట్టాడు. అంతేండి. దావీదు ఆ మోహపు చూపులు, చక్కగా ప్రార్థన మానేశాడు. అంతే. దావీదు పిల్లలు ఏమైపోయారు గ్రంథం చదివితే? అసలు నిజంగా దావీదుకి వచ్చిన అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు. తన పిల్లలకు వచ్చిన సిచ్యువేషను ఎవరికి రాకూడదు. అలా దావీదు, అలాగే కయీను, అలాగే అసూయతో అదే మొట్టమొదటి బలి పీట నువ్వు కట్టి నువ్వు బలి అర్పిస్తున్నావు అంటే నిన్ను ఏ పొజిషన్లో దేవుడు ఉంచుదుడు? ఏ పొజిషన్లో ఉంచుదుడు? అసూయ వచ్చేసింది, అసూయ వచ్చేసింది. అది మన ఎదిగే కొలిది మన కిందకి కొట్టేస్తుంటుంది సాతాను. నువ్వు ఎదుగుతున్నావా ఎవరో ఒకరి ద్వారా, మన గృహంలో వాళ్ళ ద్వారానే ఉంటుంది, ఎవరో బయట నుంచి రారు, మన కుటుంబ సభ్యుల ద్వారా మన వెనక లాగేస్తూ ఉంటుంది. మనం వెళ్తుంటే అమ్మో అలాగా, అమ్మో ఇలాగా, అయ్య బాబు వెళ్తున్నావా, ఏమో బయటికి వెళ్తున్నావా, ఎన్న అవుతే అమ్మో నాకు అన్న అయిపోద్దేమో, అంతేనా? ఎవరిని అన్న అంటే అమ్మో నిజమే అన్న అంటారేమో. అలా భయాన్ని మన ఇంట్లో వాళ్ళ ద్వారానే పుట్టించేస్తుంది అంటండి. అలాగే ఎవరో సొలొమోను జ్ఞానవంతుడు ప్రార్థిస్తాం, అయ్యా సొలొమోనికి ఇచ్చిన జ్ఞానాన్ని నా బిడ్డకు దయచేవా బాబు అని అంట ప్రార్థిస్తూ మనం ప్రార్థిస్తూ ఉంటాం. అలాంటి జ్ఞానవంతుడు స్త్రీలోలుడు అయిపోయాడు. ఏమైపోయాడమ్మా? స్త్రీలోలుడు. అవిశ్వాసులైన స్త్రీతో జోడి కట్టాడు. సొలొమోను ఏం చేశాడు? అవిశ్వాసులు, అవిశ్వాసం మన దేవుడిలో లేరు, వాళ్ళ దేవుడి మార్గం తెలియదు. అవిశ్వాసులైన స్త్రీలతో జోడి కట్టి విగ్రహారాధన చేశాడు. విగ్రహారాధన చేశాడు సమస్తం. తర్వాత విగ్రహారాధన చేసాక అంటున్నాడండి సొలొమోను, వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థం అన్నాడంట. ఏమన్నాడంట? వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థం. నువ్వు ఆ వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థం విగ్రహారాధన చేయకముందు ఉండాలి. అర్థమైందా? విగ్రహారాధన చేసి పాపలు పడి సమస్తం దేవుడి వైపు చూస్తే కదా ఏది వ్యర్థమో ఏదో మంచో తెలుస్తుంది. నువ్వు చేసేయన్నీ చేసేసి అలా ఒక ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు అక్కడ గ్రంథంలో, వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థం అని. దేవుడి వైపు చూస్తా వ్యర్థం ఏంటో చెప్పాలి. దేవుడి వైపు చూడకుండా నీ నీ మనసు ప్రకారం నువ్వు చేసేసి, నువ్వు విగ్రహారాధన చేసేసి సమస్తం వ్యర్థం అంటే వ్యర్థమే, వదిలేస్తాడు నిన్ను, వ్యర్థంగానే వదిలేస్తాడు నీ జీవితాన్ని. అంతే కదండి. అలా సమస్తం వ్యర్థం అంటే ఎలా కుదురుతుంది? అలాగే యూదా ధనాపేక్ష. యూదా ఏంటమ్మా? ధనాపేక్ష. ధనాపేక్షతో అతడు దేవుణ్ణి అమ్మేశాడు.
అమ్మేసి
ఎన్ని ఎన్ని నాణ్యాలకు అమ్మేశాడండి? ముప్పై వెండి నాణ్యాలకి దేవుణ్ణి అమ్మేశాడు. తర్వాత ఏమయ్యాడు?
తల్లకిందులుగా
మనం బలవంతాన్ని చచ్చిపోతే మన ఆత్మ పరలోకానికి వెళ్ళదు. బలవంతాన్ని చచ్చిపోతే మన ఆత్మ అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
పర్లేదు.
మధ్యలో ఉన్న వాళ్ళు అందరి లిస్టు ఎగిరిపోయింది గ్రంథంలో చూస్తే.
అవును.
ఎలా వచ్చింది? ఎప్పుడు క్షమాపణ ఎప్పుడైతే కోరాడో అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన ఎన్ని తరాలు ఈయన మధ్యలో వెళ్ళిపోయి ఉంటాయి, కానీ ఆ లిస్ట్ అంతా వెళ్ళిపోయింది.
దావీదు. ఎస్.
ఎందుకు వెళ్ళిపోయింది? క్షమాపణ అంటే క్షమాపణ క్షమించే దేవుడు. ఈ రోజున మనం ఏమన్నా తర్వాత క్షమాపణ కోరాడు, మళ్ళీ దేవుడి నుంచి దావీదు వెనుతిరగలేదు.
అవును.
తర్వాత బిడ్డల విషయంలో చాలా అపజయాలు చూసినప్పటికీ దేవుణ్ణి వదలలేదు. బత్షెబ విషయంలో పాపం చేసినప్పటికీ ఇంక తన క్షమాపణ కోరాక శిక్ష ఉంటుంది అని దావీదు చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. మనం తప్పు చేసిన దానికి అనుభవించాలి. ఎందుకంటే ఆడ కనాను ప్రయాణంలో ఏమడిగారు? మాంసం అడిగారు. మన్నాను కురిపిస్తుంటే మరి మాంసంతో అక్కడ రుచి చూపించాడు దేవుడు. ఆడ కోరిక తీర్చాడు. వెంటనే సర్పాలు వచ్చి
కాదు.
అంటే శిక్ష ఉంటుంది. అంటే చేసిన దానికి క్షమాపణ కోరేందుకు మాత్రానే ఉండదు, దాని పర్యవసానం అనుభవించాలి అని గ్రంథం సెలవిస్తుంది. అయితే ఈ రోజుల్లో మనం కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఆ సిలువని జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కన్నీరు కార్చేవా, ఆ శిక్ష అనుభవించుకుని తప్పించే దేవుడు మన దేవుడు. చాలా మంది ఏమంటారంటే అండి, నామకార్థ క్రైస్తవులే, నామకార్థమైన బోధనలే. ఏం చెప్తారు? ఆ దేవుడు సిలువలో అన్ని పాపాలు కడిగేస్తాడు, ఆరాధనకి వెళ్ళిపోయి మళ్ళీ వారమంతా తప్పులు చేసేయండి, వారమంతా వేసే జీవితం జీవించండి, వారమంతా దొంగ జీవితం జీవించండి, వారమంతా అబద్ధాలు ఆడండి, శిక్ష ఉంటుందమ్మా ఖచ్చితంగా. ఎప్పుడు క్షమాపణ అంటే దావీదు అనిపించాడు బిడ్డల విషయంలో తప్పు చేసాక అయినా ఒప్పుకున్నాడు, కానీ దేవుడి కిరీటాన్ని ఇచ్చాడు. అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని గ్రంథం సర్వీస్. కానీ అటువంటి బిరుదు, అటువంటి కిరీటం మనకు రావాలంటే ఈ ఆరాధన దినాల్లో అయ్యా నేను తప్పు చేశానేమో ఒకవేళ, ఇంక మళ్ళీ చెయ్యను, మళ్ళీ నేను చెయ్యనని పశ్చాత్తాపంతో ఆయన పాదాలు కడిగితేనే మళ్ళీ ఆదివారం వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి యథామామూలు అయితే ఖచ్చితంగా నడు మన్నా తిని ఆ మన్నా నుంచి వాళ్ళు మాంసం కావాలని తిని శిక్ష ఎలా అనుభవించారో అలా అనుభవించారు. అప్పుడు మోషే లాంటి గొప్ప గొప్ప ప్రవక్తలు ఉన్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు లేరమ్మా మనం కాపాడటానికి. మనం కాపాడడానికి అటువంటి ప్రార్థనా పరులు ఏమీ లేరు. అర్థమైందా? ఎవరి బుద్ధి గల కన్నీ ఎవరి ఆత్మ వాళ్ళే కాపాడుకో. మన ఆత్మను మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. చుట్టూ సాతాను ముట్టకుండా మనం మందకాక మన కుటుంబాన్ని, మన సంఘాన్ని అలా మనం చూసుకోవాలి. అంతంత సో మోషే లాంటి వాళ్ళు ఏమీ లేరు. వాళ్ళ నుంచి నీరు పుట్టించేసేవాళ్ళు, చెప్తే మాట చెప్తే అయిపోయే వాళ్ళు ఎవరో లేరమ్మా. కాబట్టి మన ఆత్మని మనం కాపాడుకోవాలి. సౌలు హింసకుడు, హంతకుడు, కానీ పౌలుగా మారి పద్నాలుగు పత్రికలు రాశాడు. పద్నాలుగు పత్రికలు రాశాడు. అయితే బాబు టైం ఇచ్చేత మీకు అర్థమైందని నేను చెప్పింది. ఏలియా భయపడిపోయాడు. ఏలియా ఏం చేశాడండి? భయపడిపోయి పారిపోయాడు. పారిపోతున్నాడు. పారిపోతే దేశం దాటి నూట యాభై కిలోమీటర్లు దాటేశాడు. ఎందుకు భయపడిపోయి?
వాళ్ళ
వాళ్ళు చంపేస్తే ఎవరు చంపేస్తారండి అమ్మా? యెజెబెలు అహాబు చంపేస్తారేమో భయపడిపోయి చాలా ఇంక సేవద్దు నాకు ఇంకొద్దు ఏమొద్దు అయ్యా తీసుకెళ్ళిపో. ఎందుకంటే చావంటే భయం పడి పారి పారిపోలేదు, ఆళ్ళ చేతిలో చచ్చిపోకూడదు.
అది
నేను చావంటే భయపడిపోయి వెళ్ళిపోతున్నాను అనేది అక్కడ ఏలియా. నేను ఎంత సేవ చేసి ఎంత అద్భుతాలు చేసి నేను వాళ్ళ చేతిలో చచ్చిపోకూడదు.
అవును.
నేను అని బదరీ వృక్షం కింద పడునప్పుడే ఎవరిని పంపాడండి దేవుడు? చివరి ఇంకా టైం అయిపోయింది నా, అప్పుడు ముసలివాడైపోయాడు. గొప్ప సేవ చేశాడు ఏలియా, అగ్నిని కురిపించేసాడు. ముసలివాడైపోయి ఈవేళ నా వల్ల ఏమవుతుంది, నా వయసు అయిపోయింది, నా ఆరోగ్యం పాడైపోయింది అని అనుకుంటున్నావా? దేవుడు చేస్తాడు. దేవుడు ఆశ ఉంటే, మనకు ఆశ ఉంటే దేవుడు చేస్తాడండి. అటువంటి గొప్ప వరాలు ఆయన ఇస్తాడు. చూడమ్మా, ఒకటో రాజులు పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం నాలుగు.
తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరి వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై
తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను.
యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడును కాను.
హల్లెలూయా. బదరీ వృక్షం మరణాపేక్ష. ఏ పేక్ష అండి?
మరణాపేక్ష చస్తాను.
మరణం అంటే భయమా?
కాదు.
అందరూ మరణానికి భయపడి ఏలియా పారిపోయాడు, ఏలియా పారిపోయాడు అంటారు. మరణానికి భయపడి కాదు, మరణాపేక్ష గలవాడే. అపేక్ష ఉంది కానీ వాళ్ళ చేతిలో చచ్చిపోకూడదు.
అది
నేను వాళ్ళ చేతిలో చచ్చిపోకూడదు. ఎందుకంటే ఇంక నాది అయిపోయింది అయ్యా, ముసలివాడిని అయిపోయాను, నేను వాళ్ళ చేతిలో పడిపోతే నీ నామానికి అపకీర్తి, నీ నామానికి అవి ఈరోజు నేను కష్టాలు పడుతున్నావా, అయ్యో నీ నామానికి అపకీర్తిగా నా నేను దేవుళ్ళలోకి వచ్చాను, ఏ దేవుళ్ళలోకి వచ్చి ఏం బాగుపడింది, ఇలా చచ్చిపోయిందని ఒకవేళ నన్ను కోసం ఆయన అపార్థం చేసుకోకూడదు బాబు, అపార్థంగా నేను ఉండకూడదు అని మనం అడగాలంటే అండి ఆయన అలా అపార్థం చేసుకోకూడదు నాయన అని మనం అడగాలంటే అండి. అయ్యా నా నామాన్ని బట్టి ఒకవేళ ఏమో నేను బతుకుతానో చచ్చిపోతానో నాకైతే తెలియదు, కానీ నన్ను బట్టి ఎవరో పాపంలో ఎవరో దేవుళ్ళలోకి రాకుండా ఇంక దేవుళ్ళలోకి వెళ్ళకూడదు అని ఉండకూడదు.
నేను నేను నా చావైనా బతికైనా జయకరంగా ఉండాలి, నిస్సిగా ఉండాలయ్యా. అయ్యో చూడు దేవుళ్ళో ఉంది, ఇదిగో చాలు, ఎంత మంచిగా దేవుడు జీవితాన్ని ఇచ్చాడు, పోనీ దేవుడు తీపిలుసుకున్నాడు పరలోక పిలుపు అని ఉండాలంటే నీ అలా ఏలియా చివరి నిమిషంలో అలాగే అనుకున్నాడు, మరణాపేక్ష కలిగి ఉన్నాడు. అయ్యా నన్ను తీసుకెళ్ళిపో చాలు ఇంతవరకు చేయి. కానీ దేవుడు అప్పుడు ముసలాడు అయిపోయాక గొప్ప సేవ చేశాడు ఏలియా. మామూలు సేవ చేయలేదండి, ముందు మించిన సేవ చేశాడు. అయితే మనం ఇప్పుడు చూసాం, సంసోను చూసాం కదండి. సంసోను నాకే శక్తి ఉంది, నాకే బలం ఉంది అనుకున్నాడు. దావీదు ఏమనుకున్నాడో, నేను ఏం చేసినా పర్లేదులే, నాకు బోల్డ్ ఆస్తి ఉంది అని కామంతో మోహంతో కొట్టబడ్డాడు. కయ్యను ఏమనుకున్నాడు, అసూయపడ్డాడు. కయ్యను ఏమనుకున్నాడండి, అసూయపడ్డాడు. సొలొమోను నేనే జ్ఞానవంతుడు, నా జ్ఞానంతో దేవుడికి కూడా మభ్యపెట్టగలను అనుకున్నాడు. అంతేనా? ఎవరండి? సొలొమోను. యూదా ఏమనుకున్నాడు, ధనాపేక్ష, ధనాపేక్ష, ధనాపేక్ష ఉన్న జక్కయ్య ఏమయ్యాడండి, యేసయ్య ఎలాగానే మారిపోయాడు. వడ్డీ వ్యాపారి మారడు, వడ్డీలకి ఇచ్చేవాడు మారరు, అలాంటి వాడు మారిపోయాడు. కానీ యూదా యేసుప్రభు దగ్గరే ఉండి ఏమైపోయాడు, నరకానికి వెళ్ళిపోయాడు. ఏలియా ఏం చేశాడు, అయ్యా ఇంకా నేను నాకు ఏలియా అక్కడ నేనున్నానయ్యా అన్న వ్యక్తి ఏలియా నీకోసం. కానీ చివరి వరకు చేశాడు. శత్రువులో ముట్టేటప్పుడు మటుకు ధన మరణాపేక్ష కలిగి ఉన్నాడు. కానీ దేవుడు మరణాపేక్ష నుంచి ఏం చేశాడు, గొప్ప వెలుగు ఇచ్చాడు. అలాగే సౌలు, సౌలు ఏంటి పౌలుగా మారి పద్నాలుగు పత్రికలు రాశాడు. మనం పత్రికలు చదువుతాం కదండి, పరిశుద్ధాత్మ ఎన్ని సౌలు రాసింది, గొప్ప పత్రికలు రాసాడండి. ఆత్మ ఎలా ఉంటుంది, ఆత్మ ఎలా ఉంటుంది, ఏది నిజమైన ఆత్మ, ఏది నిజమైన కాదు. ఇగో చెంగు చాలామంది ఇప్పుడు మన యూట్యూబ్ ప్రసంగాలు చెప్తారు, చెంగు లేకుండా చెప్తారు. దానికి పౌలు అపోస్తుల కార్యాలు రాశాడండి. తల వెంట్రుకలు ఒక స్త్రీ పెంచుకుంటుట దేవునికి లోబడి ఉండటం. అందుకే స్త్రీ గమ్ముని గుండు చేయించుకోకూడదు. ఎందుకు స్త్రీ అక్కడ దేవునికి తల వెంట్రుకలు ఏంటి, దేవునికి లోబడి ఉంటాం. తలపైన చెంగు తన యజమానికి లోబడి ఉంటాం. చెంగు లేదు ఎక్కడుంది ఎక్కడుంది అంటారేంటి చెంగు? తల మీద చెంగేంటి? నాకు ఒక భర్త ఉన్నాడు, నన్ను వేరే మగవాడు నన్ను చూడకూడదని చెంగు కప్పుకోవాలంటండి స్త్రీ. అర్థమైందండి? నేను ఒకరికి సొత్తు, ఈ లోకంలో నేను వచ్చాక నేను ఒక మగవాడికి సొత్తు నేను అని అంటే చెంగు పైన కప్పుకోవాలంట. తల పెంచుకోవడమేమో దేవునికి లోబడి ఉంటాం. ఈ పాయింట్ని పెట్టుకున్న వాళ్ళు ఎక్కడుంది చెంగు, ఎక్కడుంది? ఒక స్త్రీ తల మీద ముసుగు లేకుండా ప్రవచింపతగునా, ఒక పురుషుడు తల మీద ముసుగేసుకుని ప్రవచింపతగునా అని అపొస్తలుల కార్యాల్లో ఇవన్నీ పౌలు రాశాడు. చెంగు లేదు చెంగు లేదు ఇష్టం వచ్చినట్టు ఒళ్ళు బయటికి చూపించమని దేవుడు చెప్పలేదమ్మా. చెంగు అంటే ఏంటి? ఒళ్ళంతా కప్పుకో, నువ్వు తల తల పెంచుకోవడమేమో దేవునికి లోబడి ఉంటాం ఒక స్త్రీ. దానికి సంబంధించి కొన్ని ఫస్ట్ కొరింథీయులకు రాసిన లేఖ పదకొండో అధ్యాయం పదిహేను వచనం సెలవిస్తుందండి. ఒకసారి చదవమ్మా.
పదకొండో అధ్యాయం పదిహేను.
ఆ.
స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను.
స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము.
గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము. ఎవడైనను కలహప్రియుడుగా కనబడిన ఎడల మాలోనైనను దేవుని సంఘములోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలెను.
ఎవడైనను కలహప్రియుడిగా కనబడిన యెడల మాలోనైనను దేవుని సంఘములోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకుని. హల్లెలూయా. అర్థమైంది? ఈ పాయింట్ పట్టుకుంటారండి. చెంగు లేదు, చెంగు లేదు. ఇంకా ఎదరికి కొరింథీయుల క్లాస్ చదివితే కో-, నీవు ప్రవచించడానికి తగునా, చెంగు కొంగు లేకుండా ముసుగు లేకుండా ప్రవచింప తగునా అన్నప్పుడు కొంగు ఉంది అంటే అక్కడ అర్థం ఏంటంటే తల వెంట్రుకలు దేవునికి లోబడినట్టు, దేవుని ఘనత. ఆ ఆడితే తల పెం-, తల వెంట్రుకలు స్త్రీ పెంచుకోవడం వల్ల దేవుని ఘనత, ఆమె ముసుగు భర్తకే గౌరవించినట్టు.
హలో అమ్మా.
నాకు ఒక యజమాని ఉన్నాడు అని యజమాన్ని గౌరవించినట్టు. అర్థమైందండి మీకు? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. బాబు మాట్లాడతారండి.